ఇప్పుడు గల్ఫ్ దేశాలన్నీ కూడా అమెరికాకైతే పెద్ద షాకే ఇచ్చాయి. ముఖ్యంగా సౌదీ అరేబియా అయితే మొత్తం కరాఖండిగా చెప్పేసింది, ఒకవేళ మీరు ఇరాన్ మీద ఎటువంటి సైనిక చర్య చేపట్టినా సరే దానికి మేము పూర్తి వ్యతిరేకం, మేము ఇక్కడ న్యూట్రల్గా ఉంటాం. ఇరాన్ మీద ఏదైతే దాడి ఉందో ఆ దాడిని మేము వ్యతిరేకిస్తాం. అలాగే ఒకవేళ మీరు దాడి చేయాలని నిర్ణయించుకుంటే మీరు చేసుకోండి, కానీ మా దేశంలో ఉన్నటువంటి గగనతలం నుంచి అయితే మీరు ఎటువంటి యుద్ధ విమానాలు ఎగరడానికి లేదు, మా గగనతలాన్ని ఉపయోగించుకోవడానికి మీకు ఇది ఇవ్వము, అనుమతులు ఇవ్వము అని సౌదీ అరేబియా అయితే కరాఖండిగా చెప్పేసింది. అది కూడా రిక్వెస్ట్గానే చెప్పింది. అలాగే ఒమన్ అదే విషయం చెప్పింది, ఖతర్ కూడా చెప్పింది. ఇప్పుడు ఖతర్లో ఉన్నటువంటి ఈ అమెరికా దళాలన్నీ కూడా ఊరెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు అంటే ఇప్పుడు అక్కడ సైనిక చర్య జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఖతర్కి అర్థమైంది, ఇక్కడ దళాలు వెళ్ళిపోతున్నాయి అంటే ఇరాన్ మీద సైనిక చర్య జరపబోతేనే ఇలా వెళ్ళిపోతుంటాయి. ఎక్కడైనా సరే ఒక దేశం మీద ఏదైనా యుద్ధం చేయాలనుకున్నా లేదా దాడులు చేయాలనుకున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అమెరికా సైనికులకి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఈ విధంగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు పశ్చిమాసియాలో ఉన్నటువంటి మిగతా దళాలు కూడా వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా దాడి జరిగే అవకాశాలు ఉన్నాయి. పైగా అక్కడ 3000 మంది చనిపోయారా, ఇంకా అంతకుమంది ఎక్కువ మంది చనిపోయారా అన్న విషయం కూడా తెలియడం లేదు. దానివల్ల బాసత్ దళాలు ఎంత దారుణంగా, ఎంత విచక్షణ రహితంగా కాల్పులు జరిపారో, ఎంతమందిని చంపేశారో ఒకే ఏరియాలో టెహ్రాన్ శివారు ప్రాంతంలో దాదాపు 500 మందిని చంపేశారన్న వార్తలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా సైన్యం చర్యలు జరపబోతుంది. అందుకని ఈ గల్ఫ్ దేశాలన్నీ కూడా ఇక్కడ గనక ఈ ఉద్రిక్తత పరిస్థితులు వస్తే అది చాలా పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. ఇరాన్ మీద దాడి చేయడము అంటే ఒకవైపు చైనా, రష్యా ఇవి కూడా ఇప్పుడు దానికి వ్యతిరేకంగా ఉంటాయి. పైగా ఇప్పుడు హార్మోజ్ జలసంధి ఒకవేళ పొరపాటున గనక అక్కడ ఆగిందంటే దాని మీద ఎఫెక్ట్ పడుతుంది ఖచ్చితంగా. అది ఆగితే ఇప్పుడు ప్రపంచంలోనూ ఐదో వంతు అనుకుంటా, ఐదో వంతు చమురు అక్కడి నుండి వస్తుంది. ఇంత చమురు గనక ఆగిపోయిందంటే మళ్ళీ మన దేశాలన్నింటి మీద కూడా ఈ యొక్క ఎఫెక్ట్ పడి విపరీతంగా చమురు ధరలు పెరిగిపోతాయి. సౌదీ అరేబియా ఏం చెప్తుందంటే హార్మోజ్ జలసంధి ఆగకూడదు, దానివల్ల చమురు ధరలు పెరిగిపోతాయి, అటువైపు మా యొక్క 2030 విజన్ ఏదైతే ఉందో అది గండిపడుతుంది దానికి. మేము ఇలాంటి కాబట్టి మేము దానికి ఎక్కువ విలువిస్తున్నాం. 2030 విజన్ అనేది సౌదీ అరేబియా పెట్టుకుంది, ఈ ఇంత జీడిపి పెట్టుకోవాలి, ఇంత జీడిపి పెంచాలనే ఉద్దేశంతో. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్ మీద దాడి జరిగితే అది కేవలం ఇరాన్ అమెరికా దాడిగా ఉండదు. ఇరాన్తో స్నేహం చేసినటువంటి దేశాల మీద ఎఫెక్ట్ పడుతుంది, ఇటు అమెరికాతో స్నేహం చేసినటువంటి దేశాల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇరాన్ని ఏమీ అనలేక తటస్థంగా ఉన్నటువంటి గల్ఫ్ దేశాలు, మిగతా ముస్లిం దేశాల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇదంతా కలిసి హార్మోజ్ జలసంధి మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి మొత్తం అన్నిటికీ కూడా ఆర్థిక సంక్షోభంలో పడిపోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ సంక్షోభం పక్కన పెట్టండి, ఆర్థిక సంక్షోభం కూడా ఏర్పడుతుంది.
కాబట్టి ఇప్పుడు సౌదీ అరేబియా ఏమంటుంది, మీరు కూడా ఒత్తిడి తీసుకురండి అని భారత్ మీద, చైనా మీద, రష్యా మీద, వీటి మీద కూడా అంటే ఇక్కడ దాడులు జరగకుండా చూసుకునే విధానంలో మీరు కూడా ఒత్తిడి తీసుకురండి, అమెరికా మీద దౌత్యపరంగా ఒత్తిడి తీసుకురండి అని చెప్తుంది. అది కూడా మీకు కూడా ఈ చమురు ధరలు విపరీతంగా పెరిగిపోతాయి కాబట్టి మీరు కూడా ఒత్తిడి తీసుకురండి అని చెప్తుంది సౌదీ అరేబియా. అయితే ఇప్పుడు ఇవి అన్ని దేశాలు కూడా దీనికి వ్యతిరేకంగానే ఉన్నాయి. ఒక విధంగా అక్కడ ప్రజలు ఏమొచ్చేసి అమెరికా చర్యలు జరిపి మాకు స్వేచ్ఛనిస్తుందేమో అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇలాంటి ఈ యొక్క పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి మన పశ్చిమాసియాలో. పశ్చిమాసియా ఏంటి, మొత్తం ఆసియా ఖండంలోనే అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఒకవైపు ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంటే ఇప్పుడే ఇజ్రాయేలును పాలస్తీనా హమాస్ ఏదైతే ఉన్నాయో అవి ఆగాయి. భారత్ పాకిస్తాన్ మధ్య ఎప్పటికీ ఏదో ఒక ఉద్రిక్తతలు ఉంటాయి. థాయిలాండు, కాంబోడియా, ఇలా ఇన్ని దారుణాల్లో మళ్ళీ ఏమొచ్చేసి ఇప్పుడు చైనా తైవాన్. ఈ చైనా తైవాన్ యుద్ధం సరే ఏదో ఒక విధంగా ఉద్రిక్తత పరిస్థితులు వచ్చినా కొంచెం గ్యాప్ ఇచ్చిందనేసరికి ఇప్పుడు ఇరాన్. దీని మీద ఇప్పుడు అమెరికా ఈ కుంపట్లో చలి కాచుకుంటుంది. ఇలాంటిదే కావాలి అమెరికాకి. ఎందుకంటే పశ్చిమాసియా కాదు, మొత్తం ఆసియా ఖండం అంతా కూడా ఎప్పటికీ ఎదగకూడదు. ఎందుకంటే ఈ మధ్య ముస్లిం దేశాలు కూడా ఎదిగేస్తున్నాయి. Saudi Arabia, Dubai, Qatar, Oman, Yemen ఈ దేశాలన్నీ అభివృద్ధి సాధిస్తున్నాయి. ఇదంతా కాకుండా చైనా లాంటి దేశమే పోటీ వచ్చింది అమెరికాకి. అలాంటి దేశం మరొకటి భారత్. భారత్ ఇప్పుడు అంత అభివృద్ధి చెందుతుంటే అవి ఎలా ఊరుకుంటాయి? భారత్, చైనా లాంటి దేశాలు ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తాయంటే ఇక రేపు అమెరికాని ఎవరు దేకుతారు? ఒకవైపు ఏమో రష్యా మాట వినకపోగా అది అసలు మంచి బలమైనటువంటి దేశంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పశ్చిమాసియా కదా, ఇలాంటి పరిస్థితుల్లో ఆసియా ఖండం ఎప్పుడు నాశనం అయిపోద్దని చూస్తాడు ట్రంప్. అమెరికా కూడా అంతే, ట్రంప్ లేకపోతే ఇంకొకడు ఎవడొచ్చినా ఆసియా ఖండం ఎదగకూడదు, వాళ్ళ మీద ఆధారపడే విధంగా ఉండాలి. అందుకని ఇప్పుడు ఇరాన్ వాళ్ళకి మంచి అవకాశం. ఇప్పుడు ఏం మరి ఆ ప్రజలు ఏమవుతారో, మరి ఈ దేశాలు ఏమవుతాయో ఏంటనేది వీళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఒక విధంగా దాడులు జరిపి ప్రజలకి స్వేచ్ఛిస్తే ఒకటి, లేదు దాడులు జరగకుండా మళ్ళీ చమురు విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా అంత సాఫీగా జరిగిపోతే ఒక మంచిది. అంటే ఏదేమైనా సరే ఒక మంచి జరుగుతుంది. దాడి జరిగితే ప్రజలకి ఒక స్వేచ్ఛ దొరుకుతుంది. దాడి జరగకపోతే ఆర్థిక పరిస్థితి మన దగ్గర అయితే బాగానే ఉండొచ్చు. చమురు విషయంలో మళ్ళీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ చమురు ధరలు పెరిగాయంటే మళ్ళీ మనం కూడా చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. మనం కావచ్చు, చైనా కావచ్చు. కానీ చైనా తట్టుకునే పరిస్థితులు ఉంది, మనకి ఇది ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి.